చూడు చక్కగా ఉందా?
ఓకే.
రబ్బర్ ఎందుకు వేసినారు?
ఇడ్లీ తినొచ్చాడు. ఇక్కడికి వచ్చిన అందరితో కొట్టిపి
ఉమ్.
అక్కడ.
లక్ష రూపాయలు అక్కడ ఒక పట్నం కడితే,
వామ్మో.
ఆ లక్ష రూపాయలు ఫీజు కడితేనే పట్నం కట్టింది, పెద్ద పట్నం.
మంచిగా ఉంది. అయిపోయింది. వెనకాల పొరమని అక్క వాళ్ళ అక్క అక్క చెల్లెలు.
ఎందుకు?
ఫోటో తీయన్నా ఫోన్ దగ్గర పెట్టుకోమమ్మీ పెట్టుకున్నా.
గౌరమ్మ నీకు గౌరీ పార్వతీదేవి నీకు
మంగళారతి వారే, జయ గజయ సమని కల్ల గురుని కల్ల మల్లు కల్ల దేవుని కల్ల అరుదువారే మంగళ.
హారతువరే
ఆ బాలుడే మల్లయ్య నీకు, ఆ పల్లె మేడలమ్మ నీకు, అల్లుడ మల్లయ్య నీకు,
హారతువరే నీకు హారతువరే హారతువరే
ఆ దేవుడే మల్లయ్య నీకు, ఆ బాలుడే మల్లయ్య నీకు, కులవరికే తమ్మ నీకు, అల్లుడ మల్లయ్య నీకు,
నీకు హారతువరే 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 నీకు హారతువరే
సమ్మవ సారమ్మ నీకు.
నీకు హారతువరే
హారతి వారే మంగళ హారతి వారే జయ గజయ సవన గల్ల గురుణ గల్ల దేవుని గల్ల మల్ల గల్ల హారతి వారే మంగళ హారతి వారే.
హారతువారే మంగళారతువారే జయ జయ సమని కల్ల గురుని కల్ల మల్లు కల్ల దేవుని కల్ల వారే మంగళారతి
ఇరవై కిలోలు మరి, ఇరవై కిలోలు మరి.
ఐదు చుట్టూ తిరగాలి.
వారు ఉంటది.
ఇయ దేవుడే మల్లయ్య నీకు,
అది బరువు ఉంటాయి.
నీకు హారతి తిరగాలి
ఇయ అల్లుడ మల్లయ్య నీకు. దేవుడు
హారతువారే
అది మనసు కొద్దిగా గిన్నె గిన్నె గిట్ల గిన్నె లెక్క మనసు కొద్దిగా.
బల బల తెల్లారే బ్రహ్మనాథులు వలికే యుగముల జీవులు ఎల్లరూ ఊడకూడదు దేవుడా. అంత పొద్దుకి పోయిన బలైంది మల్లయ్య. మల్లు మల్లు అంటే మండల సుమిటి. ముగ్గు ముప్పై ఆరు వన్యలు పత్త పదహారు వన్యలు పద్మే మావంతు పదం పెట్టని వంతు గురుడా. ముసలి బొగ్గుల బట్టి మూలాలు తిరగడం, పొడుగు బొగ్గుల బట్టి బలదైన మల్లయ్య. అరవడండి ఆచారం వచ్చింది, డెబ్బండి దేవస్థానం వచ్చింది, వచ్చిన ఆచారం నీకేం తెచ్చింది గురుడా. తక్కుతోటి బండారు ఎదురు బండారుతోటి బసంతం అనే మల్లయ్య. ఆరు వేల జగ్గు ములకల కటారి, మూడు వేల జగ్గు ములకల కటారి గురుడా. దేశన దేవుని వరణ వల్లభుని మల్లయ్య. ఎండు గొర్రె పాలు, ఇడుగు తోటి బోనాలు, కుసుమ గొర్రె పాలు, కుండతోటి బోనాలు దేవుడా. ఆకు పాత్ర పెట్టి నీ అగ్ని కొన్నాం, పూలు పాత్ర పెట్టి నీ పూజ కొన్నాం మల్లయ్య. ఏడు వారాలున్న వారాలు తప్పితే ఘోరాలు పెడతాను దేవుడా. దూతంచే వారికి దుఃఖం పెట్టినాం, గద్దించే వారికి గర్భస్వరుల వినమల్లయ్య. వారికి తల మీద గొడుగు నన్ను కంటి బాపత లింగం కనరాదు నీ మహిమ. మాలగమ సీమకు మాలు పటలను మల్లయ్య.
మేలుకో మేలుకో మల్లయ్య మూలవరడల్లా మేలుకో మల్లయ్య.
మల్లయ్య
ఏదు బండారు ఎగయి మేల్ల పందు బండారు పగయి మే మల్లయ్య.
మల్లయ్య
మళ్ళీ సత్య సాంబరేణి పొగలు లేపేటి అల్లా. దేశాన దేవుని వరణ వల్లభుని మల్లయ్య. కురలగండి నీళ్లు శరళ శరళ పరమట చేకొనలిగా
బొట్టు బొట్టు
గురుడా
గురుడా.
శరణార్థి
నీది బంతి పూల దండ బంగారు దేవతటే
పెనార్తి అనాలి.
మల్లయ్య
మల్లయ్య. కమ్మిలేని గారే కుయ్యలేని బండి రాజుల చుట్టూ రాను దేవుడా.
గురుడా
మూడు పుట్ల గజ్జల్లాగా ముప్పై ఇరవల మల్లయ్య.
ఇరవరా
కాపనుల కన్న కొడుకున గొల్లవల్ల ఇల్లుటాలు వందనం దేవుడా.
దేవుడా
ఈగల పడ్డ కింద ఇల్లు ఆవరించడం, దోమల కింద దొడ్డి ఆవరించడం మల్లయ్య.
మల్లయ్య
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
సత్యవాది దేవుడమ్మ రామ రామ.
దేవుడు సత్యవాది దేవుడమ్మా రామ రామ
స్వామి గురుడు మల్లయ్య మల్లయ్య.
దేవుడు స్వామి పురుడు మల్లయ్యారా మల్లయ్యరా.